ఇప్పుడు ఇప్పుడు అంతా కూడా ఫోన్‌లోనే జరుగుతుంది. చాటింగ్ అయినా, వాయిస్ కాల్స్ అయినా, మనీ ట్రాన్స్‌ఫర్ అయినా. సో, ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్‌కి సంబంధించి కూడా చాలా జడ్జ్‌మెంట్స్ వస్తూ ఉంటాయి మేడం. ఈ ఫాల్స్ కేసెస్ కానివ్వండి, ఇలాంటి ఫ్యామిలీ డిస్ప్యూట్స్‌లో. సో, ఇలాంటి వాటికి సో, వీటికి ఎంత ప్రాముఖ్యత ఉంది? అంటే ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ సంబంధించి సో, ఎంత ప్రాముఖ్యత ఉంది ఇలాంటి కేసెస్‌లో?
ఒకప్పుడు electronic evidence like chats, call recordings ఇవన్నీ యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు.
ఓకే.
కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు, అలా ఉండేది. కానీ ఇప్పుడు బిఎన్ఎస్ఎస్, బిఎన్ బిఎన్ఎస్, బిఎస్ఏ ఇవి కొత్త యాక్ట్స్ వచ్చాయి కదా, దీంట్లో మెయిన్గా చేసిన అమెండ్మెంట్స్లో ఇవి కూడా ఉన్నాయి.
అవును. ఓకే.
ఏంటి? ఎలక్ట్రానిక్ ఎవిడెన్సెస్ కూడా యాక్సెప్ట్ చేయాలి.
ఓకే.
అండ్ కొన్నిట్లో అయితే ఈవెన్ వీడియో కాల్ ద్వారా కూడా కోర్ట్ అటెండ్ అయ్యే ఇవి కూడా పెట్టారు facility.
Okay.
But yeah, electronic evidences అనేవి ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తున్నారు, చెయ్యాలి అనేది లా.
ఓకే.
అయితే అన్ని కేసెస్లో కాదు, కొన్నిట్లో అసలు మీరు అది రికార్డ్ చేయడమే తప్పు అవుతుంది కదా.
అవును. అవును. Situation.
But in general marital issues ఉంటాయి కదా, భార్యాభర్తల మధ్య ఉండేవి, వాటిల్లో కాల్ రికార్డింగ్స్ యాక్సెప్ట్ చేస్తున్నారు ఇప్పుడు కోర్టులో.
అవును. వాటి ఓకే.
సుప్రీంకోర్టు రీసెంట్గానే జడ్జ్మెంట్ ఇచ్చారు.
ఓకే.
ఇట్లా వాళ్ళ మధ్య రికార్డ్ చేసుకుంటున్నారు అంటేనే అక్కడ పెద్ద బాండ్ లేదని అర్థం.
అవును.
సో ఇవి యాక్సెప్ట్ చేస్తాము యాజ్ ఎవిడెన్సెస్.
ఓకే. సో, ఇప్పుడు చాలామంది బిఫోర్ మ్యారేజ్ మైనర్స్ కూడా ఎక్కువ మంది ఇన్వాల్వ్ అవుతున్నారు ఇలాంటి రిలేషన్‌షిప్స్‌లో. సో, ఒక మైనర్‌తో రిలేషన్‌షిప్‌లో కొనసాగిస్తే అబ్బాయికి ఎలాంటి ఆహ్, ఫ్యూచర్‌లో ఎలాంటి సిట్యుయేషన్ ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది?
డెఫినెట్లీ నేను సజెస్ట్ చేయను. I know that ఇప్పుడు యూఎస్లో కూడా ఇంకా మన ఇండియాలో ఇండియాలో ఎలా అయితే రిలేషన్షిప్స్ చిన్న ఏజ్లో స్టార్ట్ అవుతూ ఉంటాయో, యూఎస్లో అంతకంటే చిన్న ఏజ్లోనే స్టార్ట్ అవుతాయి.
అవును. ఓకే.
బట్ ఇండియన్ లాస్కి, ఇండియన్ పెండెన్సీకి, జ్యుడిషియరీలో ఉంది కదా, ఇవన్నిటికీ మైనర్ రిలేషన్షిప్స్ అవాయిడ్ చేయమని చెప్తాను. ఒకవేళ మైనర్స్ రిలేషన్షిప్లో ఉన్నా I would definitely not suggest you మీరు ఫిజికల్గా ఇంటరాక్ట్ అవ్వడానికి. ఎందుకంటే వన్స్ మీరు ఇంటరాక్ట్ అయ్యారు అంటే అది పోక్సో అవుతుంది, రేప్ కేస్ అవుతుంది, అండ్ దాని నుంచి బయటికి రావడం చాలా కష్టం. ఎందుకంటే అక్కడ సరే ఆ అమ్మాయి కూడా ఒప్పుకుంది కదా అనడానికి లేదు, ఎందుకంటే అక్కడ victims consent is not valid.
ఓకే. Not valid.
Okay, ఎందుకు అంటే అక్కడ తనే మైనర్, తనని ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు.
అవును. ఓకే.
ఇలా ఇన్ఫ్లుయెన్స్ చేసే మైనర్స్ మీద రేప్ అనేది చేస్తున్నారు అని తెలిసే మైనర్స్ కన్సెంట్ is invalid అని అది ఆ లాలో అలా పెట్టారు.
ఓకే.
సో డెఫినెట్లీ అదైతే మీరు అసలు నేను సజెస్ట్ చేయను, because అనవసరంగా చిన్న ఏజ్లో ఇలాంటి కోర్టు కేసు ఇవన్నిట్లో వెళ్ళి ఫ్యూచర్ పాడు చేసుకోవద్దు.
ఓకే. సో, నిజంగా ఫాల్స్ కేసెస్ పెరిగిపోతున్నాయి మేడం. బయట మనం చాలామంది చెప్తున్నారు. సో, బిఫోర్ మ్యారేజ్ రిలేషన్‌షిప్‌లోకెళ్ళి ఫాల్స్ కేసెస్ పెట్టేవారి సంఖ్య కూడా పెరుగుతుంది అని. సో, నిజంగానే పెరిగిపోతున్నాయా? లేదంటే ఎవరైనా నిజంగానే ఇలాంటి హెరాస్మెంట్‌కి గురయ్యి కంప్లెయింట్ చేయాలంటే కూడా చాలామంది బయటకు రాని సిట్యుయేషన్ కూడా ఉంటుంది. సో, అలాంటి కేసెస్ ఉన్నాయా? ఎట్లా ఉంది?
ఖచ్చితంగా ఉన్నాయి.
ఇప్పుడు ఫాల్స్ కేసెస్ ఉన్నాయి, పెరుగుతున్నాయా అంటే పెరుగుతున్నాయి. ఎందుకంటే సొసైటీలో డబ్బు పెరుగుతుంది, రిలేషన్షిప్స్ పెరుగుతున్నాయి. డబ్బుకి రిలేషన్షిప్స్కి ముడిపడితే గొడవ అవుతుంది, రైట్?
అవును.
సో అట్లాగా ఫాల్స్ కేసెస్ పెరుగుతున్నాయి. అలానే నిజం కేసెస్ లేవా అంటే అవి కూడా వీటికి కాంపిటీషన్గా ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు నేను ఒక కేసు చెప్తా. ఒక హస్బెండ్ ఒక వైఫ్ని నా క్లయింట్ ఆవిడ ఎలా కొట్టారు ఎలా కొట్టారు గోడకేసి అంటే, ఆమె డివోర్స్ అయిపోయిన తర్వాత కూడా ఒక చెవు ఆమెకి వినిపించదు, వినిపించదు, అంత ఎఫెక్ట్ ఉంది ఆమె మీద.
ఓకే. ఓకే.
సరే మరి ఎందుకు కేసు పెట్టలేదు అతని మీద ఇప్పటిదాకా అని అడిగాను.
అవును.
అసలు నాకు డివోర్స్ వచ్చేసి ఇతనితో ఈ పీడ వదిలిపోతే చాలు మేడం, నాకు ఇదంతా అవసరం లేదా. చూడండి, నిజమైన విక్టిమ్స్ బిహేవియర్ ఈ రకంగా ఉంది. వాళ్ళు పెట్టాలి నిజంగా, కానీ వాళ్ళు పెట్టకుండా వీళ్ళు పెడుతున్నారు.
అవును. అవును.
కానీ యా పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే ఇలాంటి వాళ్ళు పెట్టే ఫాల్స్ కేసెస్ వల్ల వీళ్ళకి పెండెన్సీ కూడా పెరుగుతుంది, వీళ్ళకి న్యాయం లేటుగా వస్తుంది.
ఓకే. ఓకే. సో ఇలాంటి రిలేషన్షిప్ సంబంధించి ఏమైనా గొడవలు జరిగింది బిఫోర్ మ్యారేజ్, సో ఆ కేసెస్ని ఏమైనా సెటిల్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుందా మేడం? అంటే గొడవ కోర్టుకు వెళ్ళి ఇన్ని ఇయర్స్ పాటు అనవసరంగా టైం వేస్ట్ చేయడం, మనీ క్షోభ, సో ఇవన్నీ కాకుండా అవాయిడ్ చేసేటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా? సెటిల్ చేసుకునేటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా?
కొన్ని కేసెస్లో ఉంటుంది, బట్ కొన్ని క్రిమినల్ ఒఫెన్సెస్లో అది స్టేట్ బాధ్యతగా తీసుకొని చేయరు. బట్ స్టిల్ అక్కడక్కడ ఇండైరెక్ట్గా చేసేసుకుంటూ ఉంటారు. Even if the court doesn't allow, కోర్టుకి కూడా తెలియకుండా చేస్తూ ఉంటారు.
okay. ఓకే. సో వాటికి ఎలాంటి లీగల్ శాంక్టిటీ ఉండదు?
లీగల్ శాంక్టిటీ అంటే ఇప్పుడు కోర్ట్ కొన్ని కేసెస్లో ఎక్కడైతే సివిల్ కేసెస్ ఉంటాయి, ఇక్కడ బయట సెటిల్ చేసుకోవచ్చు.
ఓకే.
అది మేము సెటిల్ చేసుకున్నామని కో పార్టీస్ వెళ్ళి చెప్తే కోర్టు కూడా ఓకే ఓకే అనుకుంటుంది, అది లీగలే, లీగల్ సెటిల్మెంట్ అది.
అవును, సివిల్ మ్యాటర్. అవును. ఓకే.
కానీ ఇప్పుడు రేప్ కేసెస్ ఉన్నాయి, ఇలాంటివి మేము సెటిల్ చేసుకున్నామంటే అది ఒప్పుకోరు.
ఓకే.
ఎందుకంటే అంత పెద్ద క్రైము ఇట్లాగా డబ్బులతో సెటిల్ చేస్తుంటే సొసైటీ ఎక్కడికి వెళ్తుంది?
ఓకే.
That is illegal.
Okay.
కానీ ఇండైరెక్ట్గా కోర్టుకి చెప్పకుండా వాళ్ళు వాళ్ళే సెటిల్ చేసుకొని తర్వాత ఎక్కడో ఎవిడెన్స్ సరిగ్గా ఇవ్వకపోవడం, ఇలాంటివి అవతల పార్టీలు చేస్తారు.
అవును.
అప్పుడు విట్నెసెస్ హాస్టైల్ అయ్యారని చెప్పేసి ఇతన్ని నిర్దోషిగా ప్రూవ్ చేస్తారు.
ఓకే. ఓకే.